Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న rythu bharosa అలాగే రైతు రుణమాఫీ గురించి అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి వచ్చేసి తుమ్మల నాగేశ్వరరావు ఒక మాట చెప్పడం అయితే జరిగింది. సో దాంతోపాటు మనకి ఖమ్మం ఎంపీగా పొంగులేటి సీన్ కూడా మాట్లాడడం అయితే జరిగింది. సో మీకైతే ఆ అప్డేట్ ఏంటనే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దాంతోపాటు మన ఛానల్ మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. అలాగే వీడియోని మాత్రం లైక్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు అయితే తొందరగా నేను తీసుకొస్తాను. కాబట్టి వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. అలాగే మీ తోటి రైతులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అయితే మన వీడియోస్ అయితే షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వీడియోని లైక్ చేసేయండి. సో మనకైతే సాక్షి నుంచి ఒక ఆర్టికల్ అయితే రావడం అయితే జరిగింది. సో తుమ్మల నాగేశ్వరరావు దాంతోపాటు పొంగులేటి శ్రీను ఇద్దరు మాట్లాడుకోవడం అయితే జరిగింది క్యాబినెట్లో. సో వాళ్ళు ఏమంటున్నారంటే, వ్యవసాయ రంగంలో వచ్చేసి పాత ప్రభుత్వం చాలా వరకు అయితే అందరికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి అలాంటి పొరపాట్లు చేయకుండా ఎవరైతే రైతులు ఉంటారో, సన్నకారు రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుందని వీళ్ళ అభిప్రాయం అయితే చెప్పడం అయితే జరిగింది కమిటీకి. సో దీంతో పాటు మిగతా మంత్రులు అయితే ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇదే విధంగా అయితే చెప్తున్నారు. సన్నకారు రైతులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే rythu bharosa అలాగే రైతు రుణమాఫీ అయితే చేయాలనుకుంటున్నారు. సో వచ్చేసి మనకు దాదాపు వచ్చేసి రైతు రుణమాఫీ కోసం అయితే ఒక 25,000 కోట్లు అయితే కావాలి. సో దాని ప్రకారంగా వచ్చేసి ఆ డబ్బులు అయితే తీసుకొస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో మనకైతే దాదాపు రుణమాఫీ అయితే ఎవరైతే అర్హులు ఉంటారో, అంటే సన్నకారు రైతులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రుణమాఫీ అయితే చేస్తామని చెప్తున్నారు అతి త్వరలో. దాంతోపాటు రైతు బంధుకు సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో అతి త్వరలో అయితే ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే పాత ప్రకారంగా వేసుకుంటే అయితే అందరికైతే డబ్బులు అయితే రావాలి. బట్ అందరికీ డబ్బులు ఇస్తే మాత్రం ప్రభుత్వం నుంచి నిధులు కూడా చాలా వరకు వృధా అయితే వెళ్తుంది. ఎవరైతే మంత్రులు ఉంటారో, ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉంటారో వాళ్ళకి భూములు అనేది ఎక్కువ ఉంటుంది. సన్నకారు రైతు మహా అయితే 5 ఎకరాలు 10 ఎకరాలు ఉంటుంది. మరీ ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు వ్యవసాయం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరైతే చేయట్లేదని చెప్పడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు సన్నకారు రైతులు అంటే 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే విడతల వారీగా అయితే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో జమ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. గత ప్రభుత్వం కొన్ని పొరపాట్లు చేసింది, అలాంటి పొరపాట్లు మేమైతే చేయమని చెప్పి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల చాలామంది అయితే రైతులు అయితే మంచిగా హ్యాపీగా అయితే ఉంటున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ సమానంగా అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సమానంగా ఇచ్చినా సరే ఒక్కొక్కరు 50 ఎకరాలు 100 ఎకరాలు అలాంటి వాళ్ళకి చాలా వరకు నిధులు అయితే వెళ్ళిపోయినాయి. దాదాపు 25,000 కోట్లు అనేది మనకైతే 6 సంవత్సరాల్లో వేస్ట్ అయిపోయింది. మొత్తంగా ఇచ్చింది మనకు 75,000 కోట్లు అంటే దాంట్లో 25,000 కోట్లు అంటే వృధాగా వెళ్ళిపోయింది. సో ఈసారి ప్రభుత్వం అలా కాకుండా కొంచెం రైతులైతే ఇస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు సర్వేలు కూడా కొన్ని చోట్ల అయితే చేశారు, ఎంతమంది రైతులు ఉన్నారు అనేది. సో మనకైతే చూసుకుంటే 5 ఎకరాల వరకు కట్ ఆఫ్ చూసుకుంటే మాత్రం దాదాపు 83% ఉన్నారు. ఒకవేళ 10 ఎకరాలు ఉంటే మాత్రం 95% వరకు అయితే రైతులు అయితే ఉండడం అయితే జరిగింది. మిగతా వాళ్ళంతా మనకి వచ్చేసి ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే భూములు అయితే ఉండడం జరిగింది. సో దీని లెక్క ప్రకారం చూసుకుంటే మనకి అతి త్వరలో ఈ మంత్లో అయితే ఎండింగ్లో ఉంటే కంపల్సరీ అయితే రైతు రుణమాఫీ చేసిన తర్వాత మాత్రమే రైతు భరోసాకి సంబంధించిన డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి దాదాపు ఈ మంత్లో అయితే పూర్తిగా అయితే అప్డేట్ అయితే వచ్చేస్తుంది మనకి. సో అప్డేట్ రాగానే మీకైతే చెప్తాను. ఈ విధంగా అయితే మనకి ఇద్దరు మంత్రులు అయితే చెప్పడం అయితే జరిగింది. తుమ్మల అలాగే తుమ్మల నాగేశ్వరరావు ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఒకవేళ మీకు మీ సేవ సెంటర్ పెట్టాలనుకుంటే మన తెలంగాణలో ఉచితంగా అయితే మీ సేవ సెంటర్ పెట్టడం అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించిన ఒక వీడియో లింక్ అయితే చేశాను, ఒకసారి మన ఛానల్లో చూడండి. Thank you for watching. జై హింద్.